Good morning all, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పనామె రాలేదనమాట. నిన్న శ్రావణ మాసం స్టార్టింగ్ డే, ఆమె రాలేదు. నాకు పని హడావిడి హడావిడి అయిపోయిందనమాట. పిల్లలు వెళ్ళేంత వరకు వీడియో షూట్ చేయలేదు. వెళ్ళిన తర్వాత ఇలా ఇంట్లో పనంతా కంప్లీట్ చేస్తూ మీతో వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. పిల్లలు వెళ్ళిన తర్వాత ఉన్న గిన్నెలు అవన్నీ తోమి బట్టలు మిషన్లో వేసి ఇల్లు తుడిచి ఇదంతా పని చేసిన తర్వాత నేను ఇక్కడ ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇలా ఉంటాయి నా పనులు. ఇంకా ఇల్లు ఇల్లు తుడవలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అలాగే నేను ఫేస్ ప్యాక్ వేసుకొని తర్వాత ఇల్లు తుడుస్తాము అన్నట్టుగా ముందు ఫేస్ ప్యాక్ వేసుకొని తర్వాత ఇల్లు తుడిచాను అనమాట. నా ఫేస్ ఆరిపోయేలోపు ఇల్లు కంప్లీట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి దీపారాధన చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఇలా పని అయితే చేశాను అనమాట. ఇలా అలసిపోయినప్పుడు మనల్ని మనం యాక్టివ్ చేసుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే నేను ఇలా ఒక ఫేస్ ప్యాక్ వేసుకోవడం కానీ రెడీ అవ్వడం కానీ ఇలా చేస్తూ ఉంటాను అనమాట, నన్ను నేను యాక్టివ్ చేసుకోవడానికి. ఇవన్నీ నా పైన నేను <laughs> ట్రైనింగ్ అయితే చేస్తూ ఉంటాను. చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్ అవన్నీ చేసిన తర్వాత కూడా. ఇలా ఇంట్లో పనంతా చేసేసరికి నాకు నైన్ థర్టీ టెన్ అయింది అనుకుంటా నిన్న దీపం పెట్టేసరికి. దీపం పెట్టి అప్పుడు నేను ఒక చపాతి ఉంటే అప్పుడు తింటున్నాను అనమాట. ఇలా గడిచింది నిన్న రోజైతే. చాలా అంటే చాలా టెన్షన్ టెన్షన్ అయ్యింది నాకు. పని అనేది మార్నింగ్ కాకపోతే ఏంటి అంటే దాని మీదనే ధ్యాస అనేది ఉంటుంది. అరే ఈరోజు ఎందుకు లేట్ అయిందని అని ఆలోచిస్తాను. కానీ మళ్ళీ నన్ను నేనే యాక్టివ్ చేసుకొని సర్లే జరిగింది కదా, మళ్ళీ ఇప్పుడు ఆలోచిస్తే ఏమొస్తుందని మళ్ళీ నన్ను నేను యాక్టివ్ చేసుకుంటాను అనమాట. ఇలా ఉంటాయి నా పనులు. ఇలా ఇంట్లో పనంతా కంప్లీట్ చేసి తిన్న తర్వాత ఇప్పుడు నేను షాప్కు వెళ్తున్నాను అనమాట. ఎందుకు ఇక్కడ నవ్వుతున్నాను అంటే మా ఆయన ఒక మాట అన్నారు ఈరోజు, అందుకే ఆయన అన్న మాట అలా గుర్తొచ్చి నవ్వొచ్చిందనమాట. ఆయన పిల్లలు అప్పుడే వెళ్ళిపోయారు, ఎందుకో ఆయన అన్న మాట గుర్తొచ్చి నవ్వుతూ ఉన్నాను. నేను ఉన్న విషయమే మీ అందరితో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుందా మీ అందరికీ కూడా కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలా నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే షాప్ తాళం అనేది దొరకడం లేదనమాట. దాన్నే వెతుకుతూ ఉన్నాను ఎక్కడ పెట్టింది అని చెప్పేసి. నిన్న పాప షాప్కు వెళ్ళి బట్టలు ఇచ్చేది ఉంటే ఇచ్చేసి వచ్చిందనమాట. అందుకే ఎక్కడ పెట్టిందా అని వెతుకుతూ ఇలా నేనైతే చూసి తీసుకొని అయితే తీసుకున్నాను. ఇలా తీసుకొని అయితే షాప్కు వెళ్ళి కొన్ని బ్లౌజులు అవన్నీ ఉంటే చూసి పెట్టుకొని కట్ చేసి పెట్టి మళ్ళీ మధ్యాహ్నం ఇంటికి వచ్చాను అనమాట. మార్నింగ్ అయితే ఏమీ పని చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే షాప్లో కరెంట్ అనేది రావడం లేదు. అది కరెంటు మిషన్ కదా, అందులోనూ మళ్ళీ నాకు నిన్న మొన్న కొంచెం ఫీవర్ వచ్చిందనమాట. దానివల్ల ఎక్కువ అలసిపోతానని చెప్పేసి ఈరోజు నేను మిషన్ అయితే ఎక్కలేదు నిన్న. మధ్యాహ్నం ఇంటికి వచ్చేసరికి మా ఆయన చూడండి ఈ లైట్ అనేది ఎలా పెడతారు అనేది నాకు అర్థం కాలేదనమాట. మొన్న నైటు పెట్టి చూసి చూసి ఇది ఎలా ఆన్ చేస్తారు ఏంటి అనేది అర్థం కాక అలాగే వదిలేసాను, చూద్దాంలే అన్నట్టు నా పని హడావిడిలో పడి. నేను ఆలోచిస్తే ఖచ్చితంగా అన్నీ చేయగలుగుతాను, కాకపోతే దానికి తగ్గట్టుగా టైం అనేది కూడా ఉండాలన్నమాట. నా హడావిడి ఎలా ఉంటుంది, పనిలో పడితే ఇంకా మిగతావి ఏవి గుర్తున్నాయి అనమాట. ఇదంతా అర్జెంట్ కాదు కదా అని వదిలేసి వెళ్ళిపోయాను షాప్కి. వచ్చేసరికి మా ఆయన ఇదంతా ఆన్ చేసి ఇట్లా పెడితే వస్తుంది అని చెప్పారనమాట. వచ్చింది చూసి నా కొద్దిసేపు దాంతో ఆడుతూ మీ అందరితో ఈ వీడియో అయితే షేర్ చేశాను అనమాట. ఇప్పుడు అన్నం తినాలని మీ అందరితో చెప్తున్నాను. తిన్న తర్వాత కొద్దిసేపు రెస్ట్ అయితే తీసుకున్నాను. ఇది ఈరోజు మార్నింగ్ పనామె ఈరోజు కూడా వస్తుందో రాదా అని చెప్పేసి త్రీ థర్టీకే లేచాను ఫ్రెండ్స్. లేచి బయట ఊడ్చి వాటర్ చల్లేసరికి ఫోర్ థర్టీ అయింది. ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంట్లో ఈరోజు బటర్ఫ్లై వచ్చింది ఫ్రెండ్స్. దాన్ని ఇలా పట్టుకున్నా కూడా ఏం అనలేదనమాట. ఇక ఏమైందో అర్థం కాలేదు, ఎగిరిపోవడం లేదు. అందుకే బయటకు తీసుకొచ్చి ఇలా వదిలేసాను అనమాట. మా దానిగాడు చూస్తే దాని వెంట పడుతుందని చెప్పేసి అలాగే ఇలా బయట వరి పొలాలు అదంతా చూడడం నాకు అలవాటే కదా, ఇలా ప్రతిరోజు అయితే చూస్తూ ఉంటాను. ఇలా చూసిన తర్వాత ఇలా నా పనులైతే అవుతూ ఉన్నాయి. ఈరోజు పాపనే మార్నింగ్ దీపం అయితే పెట్టింది. ఇంట్లో పని అంతా కంప్లీట్ చేస్తే బాబా దగ్గర, తులసమ్మ దగ్గర, పూజ గదిలో మొత్తం దీపాలు అయితే పెట్టి తను రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది అనమాట. బాబు సిక్స్కి వెళ్ళాడు, ఈరోజు పాప సెవెన్కి వెళ్తుంది. ఈరోజు బాబాయ్ తొందరగా వెళ్ళాడు అనమాట. ఇలా మా హస్బెండ్ అయితే తీసుకొని వెళ్తున్నారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇలా వీడియో అయితే ఈరోజు షూట్ చేశాను అనమాట. ప్రతిసారి నన్నే మీ అందరికీ చూపిస్తే బోరింగ్గా ఉంటుందని చెప్పేసి కొంచెం ఈరోజు మా వాళ్ళని కూడా వీడియోలో కనిపించేలాగా షూట్ చేశాను. అదే మా పాప అంటుందన్నమాట, నన్ను ఎందుకు తీస్తున్నావు మమ్మీ అని చెప్పేసి ఇలా వెళ్ళిపోతుందన్నమాట.
వీళ్ళు వెళ్ళేంత వరకు ఇలా పంపించి నేను ఆ పని అయితే నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. మా దాను చూడండి, మా దాను కూడా వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇలా వెళ్తుందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you.